శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మిత్రులారా, కార్తీక మాసం ఎంతో శక్తివంతమైనది. మనం కార్తీక మాసం నవంబర్ ఒకటో తారీఖు ఆ రోజు ఏకాదశి పర్వదినం కూడా ఉంది. చక్కగా శనివారం పూట ఈ గ్రహదోషాలన్నీ నివారించాలి, అందరికీ మేలు జరగాలి, అందరికీ మంచి జరగాలని లోకహితార్థం కోసం మనం చండీ హోమం నిర్వర్తిస్తున్నాం. అందరూ కూడా చక్కగా ఈ హోమంలో పాల్పంచుకొని అందరూ ధరించాలి. ముఖ్యంగా ఈ చండీ హోమంలో వివాహం కాని వాళ్ళకి, గ్రహదోషాలకి, సంతాన సాఫల్యం కోసం, అత వివాహాది విషయాల్లో ఇంకా కొన్ని ఇబ్బందులున్నా, పితృదోషాలున్నా, తర్వాత రాహుకేతు దోషాలున్నా, ఏలనాటి శని ప్రభావం ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది ఈ మధ్యలో, వాళ్ళందరికీ కూడా ఈ చండీ హోమం ఎంతో మేలు చేస్తుంది. చండీ హోమ శక్తి. అయితే ఈ చండీ హోమ శక్తి మిగతా చండీ హోమాలు ఉన్నాయి కదా గురువారు, అంతా చేపిస్తూ ఉంటాం, చేపిస్తున్నాం. అయితే ఈ చండీ హోమం ప్రత్యేకత ఏంటంటే, చండీ హోమంలో లక్ష్మీ గణపతి హోమం, ఆ లక్ష్మీ గణపతి హోమం తదనంతరం చక్క మనకి రాహుకేతు నవగ్రహ దోషాల పరిహారానికి పితృదోష మంత్ర స్వరూపంలో, తర్వాత మృత్యుంజయ మంత్రంతో ఇలా అన్ని హోమాలు పూర్తి చేస్తూ చివరో చండీ హోమం పూర్తవుతుంది. ఇది తెల్లవారుజాము నుంచే మొదలవుతుంది. ఇది ఈ చండీ హోమంలో ప్రత్యేకత. ఇంకొక ప్రత్యేకత ఉంది. ఇవన్నీ భక్తులందరికీ ఈ కోరికలు నెరవేరడానికి ఒక మూడు నెలల మించి మా శిష్యులందరూ కూడా చండీ మంత్ర సాధన చేస్తూ ఉన్నారు. ఆ మంత్ర సాధన చేసిన శక్తిని కూడా తర్పణంగా వదిలి దారగా వదులుతారు. మనం చేస్తూ ఉంటాం కానీ ఆ శక్తిని తర్పణంగా వదలరు ఎవరు కూడా. కానీ ఇది అలా కాదు. శిష్యులందరూ ఆ మంత్రశక్తిని దైవశక్తిగా తర్పణం వదిలి అందరికీ మేలు జరగాలని చేస్తున్నాము. అందరూ కూడా ఈ చండీ హోమంలో పాల్పంచుకొని తీర్థప్రసాదాలు తీసుకొని తరించాలి. ముఖ్యమైన వివరాల కోసం ఈ కింది నెంబర్కి ఫోన్ చేసి ఆ చండీ హోమంలో కూర్చునే దంపతులు ఎవరైనా ఒక్కరు కానీ ఏకంగా కూర్చున్నా, దంపతులుగా కూర్చున్నా వారికి ఆ చండీ హోమానికి సరిపోయే ద్రవ్యాన్ని చెల్లించి అందరూ కూడా కూర్చోవాలి. ఇది అందరూ కూడా ఆ భగవంతుడు మేలు చేయాలి, ఆ పుణ్యఫలాలు వారికి అందాలి. మిత్రులారా, సర్వమంగళీ భవ. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మిత్రులారా, సర్వమంగళీ భవ.